ఏమైనాది అయ్యో గోవిందా ఏమిటి బాకీ అగ్ని పరీక్ష కాలిననకర నీ కుండకు వస్తున్నావే వచ్చేటప్పుడల్లా బాబు ధైర్యకి గుట్టు కొట్టిస్తూనే ఉన్నాడవే నీ గిరే లోబీపీ నీ ఏడుపు కూడా మీ ముగ్గురు వెడుస్తానే తరా కాస్త ఇప్పుడు చెప్పండి అసలు ఏంది మాది విజయనగరం దగ్గర ఒక పల్లెటూర్ అండి మా అన్నయ్యకి ఇక్కడ హైదరాబాద్ లో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం వచ్చిందండి నారాయణ మా నాన్నగారు పౌరోహిత్యంతో సంపాదించిందంతా పోగు చేసి అన్నయ్యకి ఒక ఫ్లాట్ కొనిచ్చారండి నారాయణ

మీ వాడు కావాలంటే ఆ ఫ్లాట్ పేపర్లు తీసుకురండి అని చెప్పారండి పోలీసులకు కంప్లైంట్ చేస్తే దానికి ఇంత ముందు ఏడ్చారు కదా మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఫ్రెష్ గా ఏడుస్తా ఉన్నారు మాకు తెలిసిన మంత్రి గారు ఉన్నారని చెప్పాను కదా బాబు ఆయన ఈ రోజే దిగబడ్డారు సరే ఆయన కలుద్దాం కదా అనుకుని ఫోన్ లో విషయం చెప్పాను మీరు పెట్టుకున్నది పెద్దలతో నేనేమి చెయ్యలేదు అని ఫోన్ పెట్టేశారు బాబు అంటే ఉండదా అరే గోవర్ధన్ అన్నా పెద్దనకి సిటీలో అడ్డా యాడ ఉందిరా పెద్దనకి ఒక్కటేంటన్న చాలా అడ్డాలు ఉన్నాయి ఆ అడ్డాలన్నీ ఏడాడు ఉంటాయి కిడ్నాప్ చేసిన ఏ అడ్డాలో పెడతారు అన్న ఆ డీటెయిల్స్ నాకు కావాలి అలాగే అన్న ఏ कौन है क्या हो మినిట్ का काम है अभी आता हूं ए ए रुक जा माय तेरे को दस मिनट का काम है बोल के के अंदर नहीं जी मेदक कोचिंग भाई पूली ए कौन है तू क्या जा रहे थे रे को अरे चुप मेरा आदमी अंदर है ले जाने के लिए आया नीको जबत आ लो 엔드라 조스 킹거 티퍼 아우나나 헤이, 가르노! 헤이! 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 ঘটে বি ঘটলে না రారా రా పెద్దకున్నావు అయిపోతావు ఎవడు రా పెద్దన్న అమాయకుని కిడ్నాప్ చేసేవాడు పెద్ద అవుతాడు ఎవడు ఎవడు అమాయకుడు ఈ కాంతిగాడు పెద్దన్న దగ్గరే ఉంటూ పెద్దన్న డబ్బులు నూట అరవై కోట్లు కొట్టేసిన దొంగ నా కొడుకు అందులో సగం డబ్బు నాది పది రోజుల్లో వచ్చి తీసుకుంటా నందానతో చెప్పు ఇంత డబ్బు చేతికి వచ్చాక ఇక్కడ ఎందుకురా నందా దగ్గరకు వచ్చే పెద్దన్నతో డైరెక్ట్ గా పెట్టుకుని బతకలేనన్న సంగతి నాకు తెలుసురా ఆ నందాగాడు మా మీద అటాక్ చేసి డబ్బులు తీసుకెళ్లిపోయాడన్నా వీడిని మన అడ్డలో ఉంచు ఆ నందాగాడిని వెతకండి వీడు చెప్పింది అబద్ధమైతే లేపేయండి చేతలై హే థాంక్స్ ఎందుకురా నీకోసం ఆ మాత్రం చేయలేనా నా కోసం దీన్ కోసం ఇదుగో మే మాత్రం దాని కోసమే నారాయణ నారాయణ ఏట్రా ను విక క్యారెక్టర్ నుంచి బయటికి రాలేదా ఓ షిట్ అది డైలాగులు బానే మేనేజ్ చేసను కానీ శ్లోకాలు మేనేజ్ చేయడానికి పడి చెచడరా బాబు ఇదుగో మేడము శ్లోకాలకి నాకు ఎక్స్ట్రా పేమెంట్ ఇదుగో అమ్మయ్య నాకు ఎక్స్ట్రా పేమెంట్ ఏ కందు పేమెంట్ మీకు పేమంటే దంటగా ఇంట్లో పేమెంట్ పేమంట్ అయి బండోడా నిన్నేరా ఏ ఇదుగో స్ట్రక్చర్ గురించి మాట్లాడుకో నువ్వు ఇలియాన లాగుండు టు ఏ నోసల్ ఏం చేసావే ఊర్గా గుచ్చని ఏడ్చవంతి అ지고డసగ నేను ఏడ్చా అసలు దిద్దు మాట్లాడేంద్రా ఇదువమ్మస్త బండేపామా నుని బయటికి తీసేస్తామో మా పేమెంట్ హలో సారీ హన్సు సారీ ఎందుకు నీ ప్లేస్ లో నేనున్నా అదే చేసేటోండి నీకు నా మీద కోపం లేదా కోపం ఎందుకు ఓ పెద్ద అమౌంట్ ఏడ దొరుకుతుందని చూస్తా అంటే నువ్వు నీ అన్న కలిసి కోర్టు చూపించా నీకే థ్యాంక్స్ చెప్పాలా నీకు డబ్బు దొరకాలంటే మేము దొరకాలిగా దొరుకుతారుగా అది సాధ్యం కాదుగా సాధ్యం కాని పనుల్లోనే ఉండాది అసలు కష్టం కష్టపడి సాధించిన దాంట్లోనే ఉండాది అసలు మజా హలో బ్రదర్ ఇవాళ్ళే దిగా నీకో గుడ్ న్యూస్ చెప్పాలి ఎక్కడున్నావు ఎలా ఉన్నావు బ్రదర్ మనకేంది బ్రదర్ ఎప్పుడు కింగే గుడ్ న్యూస్ ఏందో చెప్పు నేను శిరీష పెళ్లి చేసుకోబోతున్నాను రేపే నిశ్చితార్థం ఆల్ ద బెస్ట్ ఆల్ ద బెస్ట్ అంటే చాలదు నువ్వే దగ్గరుండి అన్ని చూసుకోవాలి ఆ నార్త్ ఇండియన్ డ్రెస్ వేస్తారు పెళ్లిలో అదేంటి శిరీష షేర్వాణి ఆ షేర్వాణి వేసుకోవాలి డాన్స్ చేయాలి మస్తీ చేయాలి నువ్వు నన్ను పెద్దనకు పట్టించేదానికి వచ్చినావన్న సంగతి నాకు తెలుసు ఇంక సోదాపు పెద్దన్న నీకు ఫోన్ చేసినాడు నన్ను అప్పగించమని నేను బెదిరించినాడు అందుకే నువ్వు ఇక్కడికి వచ్చినావు అందుకే నువ్వు నాకు నచ్చా నీది షార్ప్ బ్రే భగవాన్ గారు పోయాక పెద్దన్నకు నా అవసరం పడింది పెద్దన్న ముఖ్యమా నువ్వు ముఖ్యమా అని నేను ఆలోచించాను పెద్దన్నకే ఓటేశాను ఆయన ఇప్పుడు వస్తున్నాడు ఇదంతా వింటుంటే నీ బుర్ర తిరిగిపోతోంది కదూ పోయేస్తా జీకే పోయి కట్ చేయించుకోవాలా మంగళారం కూర్చో బ్రదర్ ఇంగ్లీష్లో సామెతం జీకే ఏ ఆయుధం పట్టుకున్నాడు ఆ ఆయుధంతోనే పోతాడు గన్ నా చేతిలో ఉంది నీ చేతిలో ఉంది ప్రాణాలు నాకు ఉన్నాయి నీకు ఉంది నేను ప్రాణాలకు విలువ ఇవ్వను నువ్వు ఇస్తావు వాట్ నెక్స్ట్

టైమ్ వాడిని వెతుకు మేము వెతుకుతాం వాడు మాకు దొరక్కపోయినా నువ్వే చేస్తావు నీకు దొరక్కపోయినా నువ్వే చేస్తావు మన ఎంట పడ్డాడు వీడి సంగతి వాడు వాడు శిరీషను ఎత్తుకెళ్ళిపోయాడ్రా నాకైతే ఎత్తికెళ్ళినట్టు అనిపించట్లేదన్నా తనే ఆయన ఎంటబడి వెళ్ళినట్టుంది ఇంకా అర్థం కాలేదన్నా శిరీష మేడం ఏ రోజు నిన్ను ప్రేమించలేదు ప్రేమించదు కూడా ఒక్కసారి లాజిక్ గా ఆలోచించానా వాళ్ళ నాన్న మీరు కలిసి బిజినెస్ చేశారు మీరు నచ్చక వాళ్ళ నాన్న దూరంగా వెళ్ళిపోయాడు దూరంగా వెళ్ళిపోయినాయన్ని మీరు తెలివిగా అప్పులు పాలు చేసి రోడ్డు మీద పడేటట్టు చేశారు రోడ్డు మీద పడేసి మళ్ళా కోసం వాళ్ళ నాన్న తెచ్చి ఇంట్లో పెట్టుకున్నారు ఇదంతా అర్థం చేసుకోలేని తెలుగు తక్కువ మేడం శిరీష మేడం వాళ్ళ నాన్ చేసిన కోట్ల అప్పులు వల్ల ఇన్నాళ్లు బయటికి వెళ్ళిపోకుండా మీతోనే ఉంది ఆమెను ఇక్కడి నుంచి బయట వేసే మగాడు కోసం ఎదురు చూస్తా ఉంది ఆ మగాడు దొరికాడు వెళ్ళిపోయింది చెప్పావంటే నిజంగానే పేల్చేస్తా అన్నీ తెలివిగా డీల్ ఆ అమ్మాయి విషయంలో మిస్ అయ్యామంటే చాలా ఆశ్చర్యంగా ఉంది ఇందులో ఆశ్చర్యం ఏముండదు మనిషి అన్నిటిని అర్థం చేసుకునేదానికి బ్రెయిన్ వాడతాడు అమ్మాయిని అర్థం చేసుకునేదానికి వాడేది కళ్ళు ఆ దొంగ దాని వల్లనే సిటీలో ఉన్న గ్యాంగ్లన్నీ నీ వెంట పడుతున్నాయి ఆ అమ్మాయి అంటే నాకు కోపం లేదు పైగా తెలివి చూస్తా అంటే ముచ్చటేసింది అన్ని చేసేళ్ళిన అమ్మాయి మీద కోపం లేదు నీ కోసం ఇంత తపన పడుతున్న నా మీద ఇష్టం లేదు లేదని ఎవరున్నారు నిన్న ఎడకు తీసుకొచ్చింది నీ మీద ఇష్టంతోనే నువ్వు జీకే దగ్గర ఉండావో నాకు తెలుసు నీకు డబ్బు కావాలా అది కావాలంటే అష్టలక్ష్మి కావాలా నా గురించి ఎంతగా ఆలోచించడం ఎప్పుడు మొదలెట్టావు నువ్వు బుల్లెట్ కాదు చాక్లెట్ అని తెలిసిన గారి నుంచి